రాత్రికాలపు ప్రార్థన. నన్ను మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, జీవం కలిగిన దేవా, మీ యొక్క ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన శక్తిగల నామానికి మీకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, మీరు ఎంతైనా కూడా నమ్మదగిన దేవుడవు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల పక్షముగా నేటి వరకు కూడా ఊహించలేనన్ని మేలుల చేత నింపుతూ వస్తూ ఉన్నటువంటి మా దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, మీ దయ చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకొని నిన్నటి దినం మొదలుకొని ఈ సమయం వరకు కూడా నన్ను మమ్మల్ని కూడా సజీవ లెక్కలో ఉంచి జీవింపచేసిన మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో వివిధ అవసరాలను బట్టి, అక్కరను బట్టి ఎవరైతే మీ పాద సన్నిధిలో మానక కన్నీరు కారుస్తున్నారో, దేవా, ఎవరైతే మీకే మొరపెడుతూ వస్తూ ఉన్నారో దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ రారా. మా యొక్క ప్రతి పరిస్థితులలో మా నిందలు, మా అవమానాలు, మేము వెళ్ళేటువంటి కఠినమైన మార్గాలలో నిద్రలేని రాత్రులు ఎన్నోసార్లు మా జీవితంలో మేము గడుపుతూ వస్తూ ఉన్నాము. దేవా, ఈ లోకంలో మీరు తప్ప మాకు ఎవరు కూడా తెలియదు కదా దేవా, దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ రారా. ఈనాడు మా యొక్క ప్రతి పరిస్థితి నుంచి కూడా మమ్మల్ని నిందించు వారి నుంచి, మమ్మల్ని హింసించు వారి నుంచి, మమ్మల్ని ఎవరైతే అవమానపరుస్తూ వస్తూ ఉన్నారో వారంతా కూడా మా చుట్టే, మా కళ్ళ ముందే తిరుగులాడుచు వస్తూ ఉన్నారు. దేవా, మీ చిత్తమైతే తండ్రి, ఈ సమయంలో మమ్మల్ని ఒక్కసారి మీరు దయ ఉంచి జ్ఞాపకం చేసుకుంటూ రారా. ఈనాడు మేము ఇరుకున పడి ఉన్నాము, దయచేసి మమ్మల్ని తప్పిస్తూ రారా, కరుణించి మమ్మల్ని కాపాడుతూ వస్తారని కూడా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాము. దేవా, మా హృదయాంతరంగములను బాగుగా ఎరిగిన దేవా, మా బ్రతుకులను ఈ రాత్రికాల సమయంలో ఒక్కసారి మీరు మార్చరా. మీ దృష్టికి ఏది శ్రేష్టమైనదైతే అదే మాకు ఈ రాత్రికాల ప్రార్థనలో ఎవరైతే ప్రార్థిస్తూ వస్తూ ఉన్నారో వారికి ఖచ్చితంగా అనుగ్రహిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, మా వివాహ విషయంలో, మా ఉద్యోగ విషయంలో, మా పరిచర్య విషయంలో మీ చిత్తానుసారంగా ప్రార్థించి పొందుకునే కృపను నాకు మాకు మీరే అనుగ్రహిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో కష్టాల వలన కృంగిపోతూ వస్తూ ఉన్నాము, కలత చెందుతూ కన్నీరు కారుస్తున్నాము. మా కన్నీటిని తుడుస్తూ రారా. మా కష్టాలను మేము ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రతి బిడ్డకు కూడా ప్రసాదిస్తూ రండి. దేవా, కష్టమైన, నష్టమైన, వ్యాధి అయినా, బాధ అయినా శ్రమ అయినా మిమ్మల్ని విడిచిపెట్టకుండా నిత్యము మీకే ప్రార్థిస్తూ మాకు ఎదురయ్యేటువంటి శ్రమలను జయించే భాగ్యాన్ని మీరే నాకు మాకు అనుగ్రహిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. అయ్యా, ఎంతోమంది బిడ్డలు లోకంతోనూ లోకంలో ఉన్న వాటితో అనేక సమయాలలో అనేక సందర్భాలలో వాటికే తమ యొక్క సమయాన్ని కేటాయిస్తూ పాడైపోతూ వస్తూ ఉన్నారు. దేవా, మీకు ఇచ్చే సమయాన్ని దొంగిలించే వారిగా ఉన్నారు. దేవా, ఈరోజు వారందరినీ కూడా ప్రత్యేకముగా మీరు జ్ఞాపకం చేసుకుంటూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. నిత్యం మా జీవితంలో మిమ్మల్ని వెంబడించే పరిస్థితులు లేకపోయినప్పటికీ కూడా దేవా, ఆఖరి ఊపిరి వరకు మిమ్మల్ని సేవిస్తూ మీ మీదనే ఆనుకునే భాగ్యాన్ని నాకు మాకు ఈ రాత్రికాల సమయంలో నాకు మాకు మీరే అనుగ్రహిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఎంతోమంది మీ ప్రియులైన బిడ్డలు వారి జీవితంలో ఎలాంటి మేలులను పొందుకోవటం లేదని మిమ్మల్ని వెంబడించే విషయంలో తప్పిపోతూ వస్తూ ఉన్నారు కదా దేవా. మరి ఒక్కసారి వారిని దృష్టించరా? ఒక్క ఆత్మ కూడా నశించి నరకానికి వెళ్ళుట మీకు ఇష్టం కాదు కదా తండ్రి. దేవా, దయచేసి అలాంటి ఆత్మల కొరకై ఈ రాత్రికాల సమయంలో భారంతో నిండిన హృదయంతో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, మా యొక్క మనవిని ఆలకించరా, మా ప్రార్థనకు చెవియొగ్గరా, మేము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మమ్మల్ని ఎక్కిస్తూరారా. దేవా, మీ యొక్క మేలుల చేత మా యొక్క హృదయాన్ని మీరే నింపుతూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ బిడ్డల హృదయాల్లో ఉన్న వేదనలు అతి విస్తారములు కదా తండ్రి. దేవా, మీరు సమాధానం ఇస్తేనే మా యొక్క హృదయం అంతా కూడా ఎంతో శాంతితో నెమ్మదితో నిండుకుంటూ ఉంటుంది. దేవా, లోకంలో ఎక్కడ చూసినా కూడా నెమ్మది లేదు కదా ప్రభువా, ఎక్కడ చూసినా కూడా తెగులే కదయ్యా. మీ వాక్యమే కదా మా యొక్క బాధలలో మాకు నెమ్మదిని కలిగించేది. అలాంటి వాక్యాన్ని నిత్యము కూడా మరో మూడుసార్లు చదువుట ద్వారా ఇంకా మేము అధికంగా ఆత్మీయంగా ఎదిగే భాగ్యాన్ని నాకు మాకు మీరే అనుగ్రహిస్తురండి. దేవా, మా చుట్టూ ఉన్నటువంటి అన్యులు మా యొక్క అభివృద్ధిని చూసి ఆశ్చర్యపోయేలాగా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మమ్మల్ని ఎక్కించండి తండ్రి. ఎవరైతే అనారోగ్యాలతో, అప్పులతో, ఆర్థిక ఇబ్బందులతో వివాహాలు ఆలస్యమైపోతూ దుఃఖిస్తూ వస్తూ ఉన్నారో వారిని దృష్టించి వారి జీవితాల్లో మీ యొక్క గొప్ప కార్యాన్ని జరిగిస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఈనాడు ఎంతో మంది ఆడబిడ్డల తండ్రి గర్భఫలం లేక అత్త మామల చేత, ఆడబిడ్డల చేత, ఆఖరికి సొంత భర్త చేతే తండ్రి ఎన్నో సూటిపోటి మాటలు పొందుతూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఈ రాత్రికాల ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో తండ్రి, ఒక్కసారి మీరు వారిని జ్ఞాపకం చేసుకోరా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమని సెలవిచ్చినారు కదా దేవా, మీ చిత్తమైతే వారి జీవితంలో ఎన్ని క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా మీ మీదనే విశ్వాసం ఉంచడం ద్వారా వారి జీవితాల్లో సంతానం పొందుకున్నటకు సహాయం చేస్తురండి దేవా. దేవా, మా జీవితంలో సమస్తమును కూడా మీరు సమకూర్చి జరిగించేదాకా ఓపిక కలిగి ఉండుటకు మాకు సహాయం చేయండి తండ్రి. మీ చిత్తమైతే డెలివరీ అయినటువంటి తల్లి బిడ్డలు జ్ఞాపకం చేసుకునండి. వారికి మంచి ఆరోగ్యాన్ని మీరే వారికి అనుగ్రహిస్తూ వస్తారని కూడా ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎవరైతే విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తూ వస్తూ ఉన్నారో, దేని కొరకైతే మొరపెడుతూ వస్తూ ఉన్నారో, వారు ప్రార్థించినదంతా కూడా మీరే వారికి అనుగ్రహిస్తూ వస్తూ ఉన్నారని నమ్ముచూ స్తుతిస్తూ, దేవా, ఎవరైతే ఉదయకాలంలో తండ్రి వివిధ పనుల నిమిత్తమై, వ్యాపారాల నిమిత్తమై, ఉద్యోగాల నిమిత్తమై, వివిధ శుభకార్యాల నిమిత్తమై ఇతర గ్రామాలకు, ఇతర ప్రాంతాలకు వెళ్తూ వస్తూ ఉన్నారు, మరల సకాలంలో తండ్రి వారు తిరిగి వారి యొక్క గృహాలు చేరుకొని రాత్రికాల ప్రార్థనలో ఏకీభవించేంతవరకు కూడా మీరే వారికి తోడుగా ఉంటారని నమ్ముచూ స్తుతిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును కూడా సాధ్యమైన సెలవిచ్చిన మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. Amen. Praise the Lord. God bless you.